మనం ఈరోజు చూడబోయే అద్భుత ప్రాంతాలు ఇవే ప్రదేశాలు చూడదగినవి కొన్ని మీకోసం నా నుంచి. హలో, సెకండ్ సాటర్డే కదా, ఏ ఊరు వెళ్తున్నారు ఏంటి, ఎక్కడికి ప్రయాణం అని చెప్పి అనుకుంటున్నారా? మనం ఈ రోజున ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. గెస్ చేయండి ఏ ఊరు దగ్గరలో ఉన్నాము, ఏ గుడికి వెళ్ళబోతున్నాము అని. వామ్మో, ఏంటి క్విజులు అనుకుంటున్నారా? వద్దులేండి, నేనే చెప్పేస్తాను. ఈ క్విజులు గిజులు మనకెందుకు చెప్పండి. ఓకే, చూడండి మహాశివుడి ఆలయం. హాయ్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, సరదాగా ప్రకృతి ఒడిలోకి అదేవిధంగా దేవుడి సన్నిధికి కూడా వెళ్ళొద్దామని చెప్పి డిసైడ్ అయ్యాం. నేను మా బామ్మర్ది కలిసి పొద్దున్నే బయలుదేరిపోయాం ఒంగోలు నుంచి. దాదాపు ఇప్పుడు 10:30గా వస్తుంది. మనమైతే కోటప్పకొండ తెలిసిందే కదా, నర్సరావుపేట దగ్గరలో ఉంటుంది. అక్కడికైతే వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గణేశుడు ఉన్నాడు, మెట్ల దారి అనమాట. ఈ మెట్లు ఎక్కే మనం కొండపైకి చేరుకోబోతున్నాం. చూద్దాం ప్రకృతి అందాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూద్దాం. కోటప్పకొండలో మన మహాశివుడు వెలిసి ఉన్నారు. ఆయన చాలా ఫేమస్. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే శివరాత్రి రోజున ఇక్కడ జరిగే ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అని అందరికీ తెలుసు. కొండెక్కుతున్నాం ఇప్పుడు మనం. దక్షిణామూర్తి రూపంలో ఇక్కడ శివుడు ఫేమస్, అందరికీ తెలిసిందే. మెట్లు దారిలో అయితే చాలా ప్రకృతి చల్లగా ఉంది ఈరోజు అయితే. ప్రకృతి అయితే చూడచక్కగా ఉంది, ఎటు చూసినా పచ్చదనమే. కొన్ని పక్షుల కూతలు, కూని రాగాలు వింటూ ఉంటే చాలా బాగుంది. ఇక్కడ మహాశివుడు కొలువైన ప్రాంతం కాబట్టి అణువణువులో కూడా శివుడు కనిపించాలి. శివుడు లేనిది ఎక్కడ చెప్పండి. మెట్ల దారి అయితే చాలా బాగుంది, ఎటు చూసినా చెట్లే. మెట్ల దారిని అయితే కొంతమంది ఉపయోగిస్తున్నారు, ఎక్కువ మంది ఘాట్ రోడ్డు ద్వారా బస్సులు లేకపోతే కార్సు, ఓన్ వెహికల్స్తో వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఈ గుడి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఒక గొల్లభామ అనే స్త్రీ ఉండేదట. ఆమె ప్రతిరోజు శివునికి పాలు తెస్తూ ఉండేదంట. ఆ కొండపైకి వచ్చిన తర్వాత కాకులు వాటిని దొర్లిస్తూ ఉంటే శివుడు ఆమె చేసేటటువంటి భక్తికి మెచ్చి ఆమెకి వరం ఇచ్చాడంట. ఈ కొండపై అయితే కాకులు ఎక్కడా కనిపించవు ఆమెకి ఇచ్చిన వరం వలన. ఆమెదే గుడి, ఆమెనే అమ్మవారుగా ప్రధాన దేవతగా కొలుస్తాం. ఇక్కడ మహాశివుడు గుడి ముందు ఉన్నామండి. ఇక్కడ జ్ఞానముద్రలో ఉన్నటువంటి ధ్యానముద్రలో ఉన్నటువంటి మహాశివుడిని చూసాము. ఇక్కడ కొండ అయితే ఉంది. ఈ కొండ పైన కూడా ఒక గుడి ఉంది. అక్కడికి వెళ్ళటానికైతే నడిచే వెళ్ళాలి ఖచ్చితంగా, మెట్ల మార్గం కూడా లేదు. ట్రెక్కింగ్ అంటారు కదా, ట్రెక్కింగ్ చేస్తూ ఎక్కాలి అనుకుంటా బహుశా. ఇక్కడ చూస్తే కనుక మనకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివలింగం. దక్షిణానికి అదే ఇరువైపులా పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు శివుడు. అందుకేనేమో అందరూ దాదాపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ సెల్ఫీస్, ఫోటోగ్రాఫ్స్ తీసుకుంటూ ఉన్నారు. చూస్తున్నారు కదా, అంత ఫేమస్ అన్నమాట. చాలా బాగుంది. మెట్ల మార్గం కూడా ఆ శివలింగం కింద ఉండేటటువంటి స్టేర్స్ ద్వారానే మనం పైకి వచ్చాము. ఒక 4-5 అంతస్తులు ఎత్తు ఉంటుంది ఇది. కింద మనం అమ్మవారి గుడి నుంచి. ఇదైతే కాంప్లెక్స్, ఇదైతే ప్రధానమైనటువంటి గుడి. ఇక్కడి నుంచి శివుడు దగ్గరికి వెళ్ళాలి అంటే మనం ఒక 2-3 అంతస్తులు ఎత్తు ఉన్నటువంటి మెట్లు ఎక్కాలి. అక్కడికి ఎక్కేసిన తర్వాత అయితే ఎంత ఎత్తులో ఉన్నామో చూడండి. ఇది కూడా పైనుంచే. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో మనకి విఘ్నేశ్వర విగ్రహం ఉంటుంది. దగ్గరికి వెళ్ళి కూడా మనం వీడియో తీద్దాము. చాలా బాగుంది చూడండి. ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో. నందీశ్వరుడు, కొండలు, పచ్చదనం, అంతా చాలా అపురూపమైనటువంటి దృశ్యాలు ఇవన్నీ.
ప్రధాన గుడి గోపురం. ఇక్కడ మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం లిఫ్ట్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, అక్కడి నుంచి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. కొంచెం ఆ బిల్డింగ్ దగ్గర నుంచి జూమ్ చేసి వినాయక విగ్రహం అయితే అక్కడి నుంచి కూడా కనిపిస్తుంది క్లియర్గా. దర్శనానికైతే వెళ్ళొచ్చేసామండి. దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. ఇది గుడి నుంచి ఇంకా పైకి వెళ్తే అక్కడ మనకి నాగులు ప్రతిష్ఠింపబడి ఉన్నాయండి. ఆ నాగులు ఉన్నటువంటి ప్రాంతం నుంచి వీడియో తీస్తున్నాను. మనం కింద నుంచి ఎక్కడి నుంచి ఫస్ట్ రాగానే జ్ఞానముద్రలో ఉన్న శివుడు అని చెప్పి చూపించా కదా, ఆ ప్రాంతం దగ్గరలో ఉండి ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకి ఆలయంలో కోతులే చాలా బాగున్నాయండి. చిన్న కోతి పిల్ల, అది పిల్లలతో భలే ఆడుకుంటుంది. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. కాకపోతే వాళ్ళ అమ్మ కోతి కానీ వాళ్ళ నాన్న కోతి కానీ ఆడుకోవద్దని, మనుషుల మీదకి దగ్గరికి వెళ్ళొద్దని కానీ చెప్పట్లేదు. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అది. మనుషులు అలవాటైపోయారు ఇంకా మేబీ. పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అవుతూ ఉన్నారు. వాళ్ళ డాడీ కోతి అంటది. దక్షిణామూర్తి అండి. మనం గుడి దర్శనం చేసేసుకుని వెళ్ళిపోతూ దక్షిణామూర్తి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇటువంటి విగ్రహాలు చాలా రేర్గా కనిపిస్తాయి అనుకుంటా. మనం త్రికోటేశ్వర స్వామిని లింగ స్వరూపంలో శివుడిని అర్చించుకుని పూజించుకున్న తర్వాత మనం బయలుదేరుతూ ఉన్నప్పుడు కనిపిస్తూ ఉంటుంది. దగ్గరికి వెళ్ళి తెస్తా అన్నాను కదా విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడుని దర్శనం చేసుకుని ఇంకా మనం ఘాట్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఘాట్ రోడ్డు నుంచి బండి మీద మనం కిందకి దిగిపోతున్నాం. మళ్ళీ ఎప్పటికీ వస్తాము శివయ్య అని చెప్పి దండం పెట్టుకుని మళ్ళీ రప్పించుకునేట్టు చూసుకో స్వామి అని చెప్పి బయలుదేరిపోయాం. ఘాట్ రోడ్డు కూడా చాలా బాగుంది. పచ్చదనం, ఇరువైపులా పచ్చదనం, చాలా చక్కగా ఉంది రోడ్డు కూడా.
మధ్య మధ్యలో చిన్న చిన్న పార్కులు, ఫోటో తిరగటానికి సీనరీసు అలా ఏర్పాటు చేసి ఉన్నారు. చాలా అద్భుతంగా జరిగిందనే చెప్పాలి ఈరోజు ట్రిప్ అయితే. త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుని మేమైతే దాదాపు మళ్ళీ కొండ దిగిపోతూ ఉన్నాము. ఇక్కడ మనకి చాలా పెద్ద విగ్రహాలు కట్టున్నారు. అదే శివలింగము, మనం విఘ్నేశ్వరుని చూసాము. అదేవిధంగా లక్ష్మీనారాయణులు ఉంటారు. లక్ష్మీనారాయణతో పాటు మనకి బ్రహ్మదేవుడు కూడా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠాపించబడి అదే పెద్ద రూపంలో ఉన్నారు చూడండి. బ్రహ్మదేవుడు కమలంలో ఎంత చక్కగా ఉన్నారో. బ్రహ్మదేవుడు ఏ విధంగా ఉంటాడు అని పిల్లలకి చూపించాలి అనుకుంటే కనుక ఇక్కడ చూపించచ్చు. ఇదండి ఈరోజు మన వీడియో. Thank you support చేస్తున్నందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు కదా. మీకోసమేగా మనం వీడియోలు చేస్తుంది. Thank you, bye. మరి మరో మంచి వీడియోలో కలుద్దాం.